Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము 145వ కీర్తన 20వ వచనము. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. ఈరోజు నా లేఖనములలో దేవుడు మనతో పలుకుతున్నటువంటి మాట, ఎవరైతే దేవుడిని ప్రేమిస్తారో దేవుడు వారిని కాపాడుతానని చెప్పి చాలా స్పష్టంగా ఈరోజు లేఖనములు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఈరోజు చాలామంది కొంతమంది చెప్పేటువంటి మాటలు ఏంటంటే, అదేంటండి దేవుణ్ణి ప్రేమించడంలో మేము ముందుంటామండి అని చెప్పి కొంతమంది మాట్లాడతారు. వాళ్ళు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏ రకంగా ఉంటుందంటే, ప్రార్థన ప్రారంభమైందనుకోండి మందిరాల్లో ఫస్ట్ ప్లేస్ మాదేనండి, ఫస్ట్ మేమే కూర్చుంటామండి, ప్రార్థనలో పాటలు మేము ఇరగతీసేస్తామండి, వాక్యం చాలా శ్రద్ధగా వింటామండి, ప్రార్థన గంటల గంటలు ప్రార్థన చేస్తామండి, అబ్బే పాస్టర్ గారికి దశంభాగాలు తీయాలంటే మా తర్వాత ఎవరైనా అండి అని చెప్పి ఈ రకంగా దేవుణ్ణి ప్రేమించడం అనుకుంటారు. కానీ దేవుడు ప్రేమించడం అంటే ఇది కాదమ్మా, ఇది కాదు ప్రేమ సహోదరి సహోదరుడా. దేవుడు చెప్పిన ప్రేమ అది విధానం వేరు. ఎవరైతే నీ పూర్ణ మనస్సుతో పూర్ణ ఆత్మతో దేవుని యొక్క నామాన్ని ఆరాధించగలుగుతారో దేవుడు వారిని కాపాడతారని చెప్పి చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నటువంటి మాట. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఇది. నువ్వేం చేస్తున్నావంటే పేరుకు మాత్రమే భక్తుల్లా ఉంటున్నావు. ఆ భక్తి దేవుడికి అవసరం లేదు. నీది 3 నాళ్ళు ముచ్చట్లాగా ఏదో 3 రోజులు ప్రార్థనకి వెళ్ళామా, 4 రోజులు ఇంట్లో కూర్చున్నామా, ఏదైనా వ్యాధి బలహీనలు వస్తే అప్పుడు ప్రార్థన చేసుకోవచ్చులే, ఏదైనా అప్పులు ఇరుకుపోతే అప్పుడు ప్రార్థన చేసుకోవచ్చులే, ఇప్పుడు సంతోషంగా ఉన్నాగా సరిపోదులని చెప్పి ఇలాగా దేవుని యొక్క నామాన్ని టేక్ it ఈజీగా తీసుకున్నావు అనుకో, దేవుడు కూడా నీ లైఫ్ని చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. నువ్వు తెలుసుకోవాల్సింది కేవలం నామకార్థ భక్తుల్లా జీవించడం పక్కన పెట్టి యథార్థమైన భక్తి కలిగి ఒక విశ్వాసిలా జీవించు. నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో దేవుని యొక్క నామాన్ని వెతుకు, దేవుని యొక్క నామం పేరట ప్రార్థన చేయి, దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడతాడు. ఇంకొకటి ఏంటో తెలుసా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు? నీ దేహాన్ని అంతటే సబ్బుతో రుద్దుతావు, రకరకాల కెమికల్స్ లాంటి ప్రోడక్ట్లు వాడుతూ ఉంటావు, మొహానికి fair and lovely, fair and handsome, తలకే చక్కగా క్రీమ్స్ రకరకాల అప్లై చేసుకుంటావు, స్కిన్ లాస్ ఏమి ఇబ్బంది కలగకుండా రకరకాలుగా అప్లై చేసుకొని నీ చర్మ సౌందర్యాన్ని ఎంత చక్కగా కాపాడుకుంటావో, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగువారిని కూడా నువ్వు అలాగే ప్రేమించాలని చెప్పి దేవుడు చెప్తున్నమాట. నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టు నీ పొరుగువారిని ప్రేమించగలవా? అసలు ఇంతెందుకు, నీ ఇంట్లోనే నీ తల్లినే కానీ, నీ చెల్లినే కానీ, నీ తండ్రినే కానీ, నీ తమ్ముడిని కానీ ప్రేమించగలుగుతావా? ఏదైనా తప్పు జరిగిందనుకో ఆ అమ్మని ఎలా తిడతావు? ఏదైనా అయిందనుకో నాన్న ఎలా తిడతావు? నీ చెల్లెల్ని ఎలా తిడతావు? ప్రేమ అనే గుణాన్ని నీ ఇంట్లోనే చూపించగలుగుతున్నావా? బయట వారి గురించి పక్కన వెళ్దు కానీ నీ ఇంట్లో ఉన్నటువంటి నీ కుటుంబస్తులతోనే నువ్వు ప్రేమగా మలుచుకోలేకపోతే నీ పొరుగు వారిని ఎలా ప్రేమిస్తావు? దేవుడు చెప్తుంది అదే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమిస్తావు ఎప్పుడైతే అప్పుడే దేవుడు నిన్ను కాపాడతాడు. నీకు నువ్వు ప్రేమించుకోవు, నీకు నువ్వు ప్రేమించుకుంటావు, నీ పక్కన వారిని ప్రేమించవు, నీ ఇంట్లో వాళ్ళని సరిగ్గా ఆదరించవు, నువ్వు ఇంకా దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? దేవుని యొక్క నామాన్ని ప్రేమించడం అంటే ఇది, అంతే తప్ప ఏదో గుడ్డెత్తి చేలో పడిపోయినట్టు 4 రోజులు ప్రార్థనకి వెళ్ళి 5 రోజులు ఇంట్లో కూర్చుంటే ఈ ప్రార్థనలు పనికిరావండి. దేవుడు చెప్తున్న మాట యథార్థంగా అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉంటుంది. నీ యొక్క జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి దేవుణ్ణి అనునిత్యం కొనియాడగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను అన్ని వేళలా కాపాడతారు. ఈ రోజున నిజమైన విశ్వాసం కలిగి నిజమైన భక్తుడు ఎలా ఉంటాడంటే, ఉదయకాలం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు తను ఏ పని చేసినా, ఉదయకాలం లేవడంగానే ప్రార్థనతో ప్రారంభిస్తాడు, వాక్యం చదువుకుంటాడు. ఏ పని చేసినా ఒక పాట రూపంలోనైనా లేదంటే వాక్య రూపంలోనైనా ఎవరితో మాట్లాడినా దేవుని యొక్క నా పేరును తలుచుకుంటూ దేవుని యొక్క ఆలోచనలతోనే అనునిత్యం ఇక ఆయన జపం, ఆయన ఆలోచన ఆయనతోనే స్మరించుకుంటూ తన యొక్క రోజును గడిపి పడుకునేంతవరకు దేవుని యొక్క నామం పేరట జీవించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు యథార్థమైన నిజమైన భక్తుడు. అలాంటి భక్తిని దేవుడు ఇష్టపడతాడు. ఈరోజు నీ భక్తి ఎలా ఉంది? నామకార్థ భక్తిలా ఉందా, లేదంటే యథార్థమైన భక్తిలా ఉందా? ఒకసారి నీకు నువ్వు ప్రశ్నించుకో. ఈ వాక్యం తెలియపరుస్తున్న మాట ఒక్కసారి మళ్ళీ ఒకసారి చదవండి. ఎవరైతే తన్ను ప్రేమించు వారందరినీ కాపాడతానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు. దేవుడిని ఎవరైతే ప్రేమిస్తారో, దేవుని యొక్క నామాన్ని ఎవరైతే వెతుకుతారో, దేవుని కోసం ఎవరైతే వేగిరపడి దేవా నువ్వే నాకు సర్వస్వం, నువ్వు లేకపోతే నా యొక్క జీవితం ఏమీ లేదు తండ్రి అని చెప్పి దేవుని మీద ఆధారపడి జీవించగలుగుతారో దేవుడు వాళ్ళని కాపాడతానని చెప్పి స్పష్టంగా దేవుడు తెలియపరుస్తున్న మాట. ఈ రోజున ఈ లోక సంబంధమైన ప్రేమలు చూడండి, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానని చెప్పి అంటారు తప్ప 3 నాళ్ళ ముచ్చట్లాగా వాళ్ళ యొక్క జీవితం కొన్ని రోజులు ఏదైనా గొడవ వస్తే విడిపోవడం ఇలాంటివి జరుగుతాయి. కానీ దేవుడు తల్లిదండ్రులు విడిచిపెట్టిన, నా అనుకున్న వాళ్ళందరూ దూరం అయిపోయినా ఎన్నటికీ నిన్ను విడవని ఒకే ఒక్క ఆయన ఆ తండ్రిని దేవుడు. ఆయన ఎప్పుడు నిన్ను ఆశీర్వదించడం కోసం ఆయన చేయి చాపే ఉంచుతాడు. ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేక నువ్వే దూరంగా దేవుని యొక్క నామం నుండి దూరం తొలగిపోతా ఉన్నావు. ఈ రోజున చాలా స్పష్టంగా ఆలోచించండి. ఈ రోజున స్పష్టంగా దేవుని యొక్క నామాన్ని వెతకండి. ఈ రోజు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఏది ఇబ్బంది అనేది వచ్చినా సరే దేవుని యొక్క నామాన్ని విడిచిపెట్టకు. దేవుణ్ణి ప్రేమిస్తూనే ఉండు, దేవుని యొక్క వాక్యం బట్టి నడుచుకుంటూ ఉండు, దేవుని యొక్క ఆలోచనల వైపు వెళ్తూ ఉండు. ఖచ్చితంగా దేవుడు నిన్ను కాపాడతాడు. కాబట్టి ఈ వాక్యము మనందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు చెప్పడం జరిగింది. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకలో దీవించి ఆశీర్వదించిన గాక. అందరికీ ప్రభు పేరట వందనములు.